విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో అరటి పండ్లు పంపిణీ చేశారు. వీణవంక మండలం చల్లూరు గ్రామంలోని జడ్పీహెచ్ఎస్ మరియు పిఎస్ పాఠశాలలో గురువారం ఎంబడి శ్రీకాంత్ ఓదెల గ్రామ వాస్తవ్యులు మరియు ఇనుకొండ రఘు మెట్పల్లిగా వాస్తవ్యులు వీరిద్దరి జన్మదినం సందర్భంగా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు అరటి పండ్లు పంపిణీ చేశారు. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్ మాట్లాడుతూ, ఇంకా ఎవరైనా జన్మదినం, పెళ్లి రోజులు ఏదైనా సందర్భంగా ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నట కొరకు తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు నాలుగు సున్నా ఐదు నాలుగు సున్నా నంబర్లో మమ్మల్ని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సంపత్ కుమారాచారి, పిఎస్హెచ్ఎం వసుమతి, ఉర్దూ మీడియం హెచ్ఎం సౌబాద్ సమీరా, ఉపాధ్యాయులు బాలాజీ, అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్, సభ్యులు బండారి సందీప్, గంధం సుమన్, తీగల శ్రీనివాస్, మార్త రాజేష్, మధ్యాహ్న భోజనం నిర్వాహకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఎంబట్ శ్రీకాంత్ ఓదెల గ్రామ వాస్తవ్యులు, అదేవిధంగా ఇంటి అయిన ఇనుకొండ రఘు మెట్పల్లి గ్రామ వాస్తవ్యులు, వారిద్దరి పుట్టినరోజు సందర్భంగా వారు మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారిని సంప్రదించగా వారి పుట్టినరోజు పురస్కరించుకొని వారి అరటి పండ్ల పంపిణీ కార్యక్రమం మన జెడ్పీహెచ్ఎస్ చల్లూరు పాఠశాల ఆవరణలో పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా పిల్లల తరపున, పాఠశాల స్టాఫ్ తరపున వాళ్ళందరికీ బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళకు thanks తెలుపుతున్నాం. Thank you one and all.